Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే చిన్న పాప బర్త్డేకి అయితే షాపింగ్కి అయితే వెళ్ళినాం అనమాట. సో అదైతే ఇప్పుడు షేర్ చేస్తాను వీడియో. సో ఆమె ఎప్పుడైనా వానాకాలంలో పుట్టింది కాబట్టి ఎప్పుడు వర్షాలే పడుతుంటాయి, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఏ విధంగా జరుగుతుందో వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో అయితే శ్రేష్ఠ ఇప్పుడు బట్టలు చూపించడానికి కూర్చుంది నాతో పాటు. హాయ్ ఫ్రెండ్స్ అన్న తగ్గలేదంట. అయితే ఇంకా చిన్న పాప ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ కూడా షేర్ చేస్తాను. సో అది ఇప్పుడైతే రెడీ అవుతుంది అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. Let's get into video అను చేసి చూడు వీడియో తీసి చిన్న పాప హాయ్ పించండి. షాపింగ్కి వచ్చినాం మనం. నీకేం కావాలి?
ఏదైతే కావాలి?
పైన ఉన్నాయి డ్రెస్సులు ఇక్కడ కాదు. రా రా నడు పద చిన్నడు పద. నచ్చిందా?
అమ్మ పాత
పాతవి కాదు కొత్తదా నాలే.
చెత్త
చిన్న పాప పట్టుకు ఇట్లా పైన పట్టుకో. సరే నీది నీకు
పట్టుకున్నాను.
బాగుందా? అక్కకేసు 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 నీకు ఎలా? సరే
అమ్మ నాకు
ఇది చూడు నాన్న, ఇది చూడు. నీకే.
చూపి అక్కకు చెల్లెల కంట పెట్టు, చెల్లి కంట పెట్టురా, పెట్టు. బాగుంది. నీకు వద్దారా డ్రెస్?
ఇక్కడ చూడు, అట్లా పోతే ఎట్లా వస్తుంది ఫోటో? ఏది కావాలి?
ఇంత ఉన్నదమ్మ.
చిన్న పాప నువ్వు ఆ షూ కొనుక్కున్నావా? చిన్నోడా చేసు
అమ్మ
చూపి, ఇటు చూపి.
ఇది కావాలి.
అది బాగాలేదు నాన్న.
ఇది కావాలమ్మ.
డాడా కార్లా బట్టలు పెట్టేస్తుండు. కార్ ఇక్కడ పార్క్ చేసినాం. అయితే షాపింగ్ మాల్ పక్కనే ఉంది, అందుకని ఇక్కడ కార్ అయితే పార్క్ చేసినాం. చిన్న పాప
బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ అయితే ఇంకా జ్యువెలరీ తీసుకుందామని జ్యువెలరీ షాప్కి అయితే వచ్చినాం అనమాట. సో హెయిర్ బ్యాండ్స్, లబ్బర్లు, గాజులు అయితే తీసుకుందాము, ఇంకా డ్రెస్ పైకి అయితే వచ్చినాము. అయితే శ్రేష్ఠ అయితే స్కూల్లో రోజు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పడేసి వస్తుంది, అందుకోసమని అయితే మళ్ళీ వచ్చినాం అనమాట. ఇంకా తీసుకొని బయలుదేరినాము. అయితే స్వేచ్ఛ పాపకు నేనే సెలెక్ట్ చేసుకుంటాను, నీరు పాలిష్ ఇప్పేయమని ఏడుస్తుంది అనమాట. అయితే ఆడనే పెట్టుకొని చూస్తుందంట, అందుకోసం అయితే ఏడుస్తుంది. ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము చూడండి ఫ్రెండ్స్.
ఏం చేచు
చిలికలకు
చెల్లి షాపింగ్, బర్త్డే షాపింగ్ పోయినా మనం,
తెల్ల ఆవు ఆవు
షాపింగ్ పోయినా మనమ్మ. అయిపోయింది చెప్పు. బర్త్డే షాపింగ్ పోయినా మనం,
బై ఇటు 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 ఇటు
చిన్న పాప బర్త్డే షాపింగ్ పోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంటికి. చెప్పు అయిపోయింది చెప్పు చేచు.
ఇటు
ఆమె ఫోన్ గుంజుకున్నామని మాట్లాడదంట చూడండి. వీడియో తీసుకుందామని ఫోన్ గుంజుకుంటే మాట్లాడతలేదు.
ఇటు ఇటు
శ్రేష్ఠ మాట్లాడ అలిగినావా? చూ ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు, దారిలో ఉన్నాం.
అలా
పెంచు పెంచు హాయ్ పెంచు. ఇదెంత? Twenty six. ఇది శ్రేష్టది. ఇదిగోండి సేమ్ సేమ్ తీసుకొచ్చాం అనమాట ఈసారి కూడా. ఇట్లుంటుంది డ్రెస్, వెనకకి లేస్ వచ్చినాయి.
నాది
అండ్ నువ్వు పై కనిపిస్తలేవు, పైన కూర్చో. కిందికి దిగితే కనిపించవు. ఇక్కడ ఉంది
దుగ్గులు దుగ్గులు దుగ్గులు
అట్లా వద్దు. ఇదిగోండి ఇది వచ్చేసి లెహెంగా మిడ్డీ టైప్ వచ్చింది కింద.
నాది
నీదే చూపి ఫ్రెండ్స్కి. ఇదిగోండి వెనకకి ఇట్లా ఎలాస్టిక్ వచ్చింది, ఇట్లుంది. ఈ కాంబినేషన్ ఏ డ్రెస్ లేదనమాట ఈ కలరు, అందుకని తీసుకున్నా.
మళ్ళీ ఇంకా కలర్
సేమ్ సేమ్ ఇద్దరికి. స్వేచ్ఛ పాపది కొంచెం చిన్నగా ఉంటుంది.
వెనకకి లేస్ వచ్చింది, ఇట్లా వచ్చింది అనమాట. ఇది ఏ హ్యాండ్స్ అంటారో నాకైతే తెలియదు. ఇట్లా టైట్ చేసుకోవడానికి ఇట్లా కొనుక్కోవాలి.
తాతకి ఇది
ఇది స్వేచ్ఛ పాపకి చిన్న మిడ్డి. ఇదిగోండి బాగుంది.
దగ్గు
ఇవైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపించింది నాకు.
పువ్వు
ఈ ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, అట్రాక్టివ్గా, అందుకోసం అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ నువ్వు నువ్వు పైకి ఎక్కి ఇడికిరా శ్రేష్ట, కనిపిస్తలేదు వీడియోలో. ఇది
దగ్గులు
సండే వస్తుంది కాబట్టి మార్నింగ్ వేయడానికి అనమాట.
అమ్మ నాకు నాకు
ఇది మార్నింగ్ వేయడానికి. ఇది మిడ్ టైప్, ఇది చిన్న స్వేచ్ఛ పాపకి ఇది ఇట్లున్నాయి. నీ చూపి ఇంకా చెల్లి తీసుకుంటే శ్రేష్ఠ ఊరుకుంటుందా? ఇది శ్రేష్టకు అనమాట. ఆగు, ఇట్లా చేయదు, ఖరాబ్ అయిపోతుంది డ్రెస్. ఇది శ్రేష్టకి మార్నింగ్ వేయడానికి. ఇది మిడ్డి టైపే. అయితే ఇందులో ఉన్నాయేమో సేమ్ కలర్స్ అని చూస్తే లేవన్నమాట. సైజు కూడా దొరకలేదు వేరే కలర్లో కూడా. సో అందుకని ఆమెకు అది తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇది మాత్రం మిడ్డింగ్, ఈ ప్రింటింగ్ అయితే చాలా బాగుందన్నమాట.
ఇది నాకు చాలా
చాలా నచ్చింది ఇదైతే నాకైతే. నీది బాగుంది శ్రేష్ట. ఫైనల్గా జ్యువెలరీ. మధ్య స్కూల్కి వెళ్తుందని అయితే ఎక్కువ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాము. ఇదిగోండి, ఇవి రిబ్బన్ కుచ్చుకు వేద్దామని అయితే తీసుకున్నా. అది వీడియోలో షేర్ చేస్తా ఎట్లా వేయాలనేది కూడా. ఇంకా గాజులు స్వేచ్ఛ పాప కోసం. ఇంకా మీకు ఊరికే రబ్బర్ బ్యాండ్ పోగొట్టడం అలవాటు అని ఈ టూ పీసెస్ తీసుకున్నాము. మీ జుట్లకి జుట్లు వేసుకుంటుంది. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో ఫస్ట్ డే స్కూల్ లాగ్లో షేర్ చేసిన చూడండి జుట్లకి. ఇవి కూడా జుట్లకి రబ్బర్. మేము మేము చిన్నగా ఉన్నప్పుడు, నేను టెన్త్ చదువుకుంటప్పుడు ఇవి చాలా ఫేమస్. సో నేను మస్తు వాడేదాన్ని అప్పుడు.
ఈ కాచుకోవచ్చు నా కోసం, ఈ కాచుకోసం నా కోసం, ఈ కాచుకోసం నా కోసం.
ఇప్పుడు ఈమె కోసం తీసుకొచ్చి లాస్ట్ ఇంకా ఇవి అయితే రెండు ఇవే తీసుకునేది ఉండే, ఇవే బాగున్నాయి. ఇది స్వేచ్ఛ పాప కోసం, ఇంకా ఇది శ్రేష్టకని తీసుకున్నా. సార్ పెట్టుకో, ఎట్లుంటావు చూపి ఫ్రెండ్స్కి.
అమ్మ అమ్మ తంగేసి మళ్ళా తాత కట్టు, మళ్ళా ఇడవట్టు.
ఇది ఇది బాగుంటుంది ఇంకా చాలా పెద్ద
అమ్మాయి ఏడవట్టు.
ఆమె భాష అట్లుంటుంది. ఇది బాగుంటుంది, ఇది ఎక్కువ బాగుంది.
అమ్మాయి
ఇది చూపి, ఇది మంచిగా కొడుతుంది చూడండి.
సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉన్నాను. Thanks for watching. Bye friends. Bye friends.
Bye.
Next video కలుస్తాము.
Next time.
Bye.
Bye.